హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Mamaearth vitamin C daily glow body lotion. ఇది అమెజాన్లో 192 మంది కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 2K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 4200 మంది పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 3.2K orders ఉన్నాయి. అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లో రేటు తక్కువగా ఉన్నందువల్ల ఇక్కడే సేల్స్ ఎక్కువగా ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ లోషన్స్లో ఇది 38వ స్థానంలో ఉంది. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. స్మూత్ స్కిన్ ఇస్తుంది. అంతేకాకుండా 7 in 1 total care అంటున్నారు. 7 కేర్లో మొదటగా 48 అవర్స్ పాటు మాయిశ్చరైజేషన్ అందిస్తుంది. సెకండ్, మాయిశ్చర్ లాస్ కాకుండా చూస్తుంది. 3, డ్రై స్కిన్ని నరిష్ చేస్తుంది. 4, డల్ స్కిన్ని బ్రైటన్ చేస్తుంది. 5, డ్యామేజ్డ్ స్కిన్ బ్యారియర్ని రిపేర్ చేస్తుంది. 6, హెల్తీ స్కిన్ బ్యారియర్ ఇస్తుంది. 7, నాన్ గ్రీజీ స్మూత్ స్కిన్ని ఇస్తుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ 100% న్యాచురల్ బటర్ అంటే she butter వాడారు. తర్వాత విటమిన్ సి ఉంది, హనీ ఉంది. విటమిన్ సి స్కిన్ని బ్రైటన్ చేస్తే హనీ మాయిశ్చర్ని రిటైన్ చేస్తుంది. She butter స్కిన్ని నరిష్ చేస్తుంది. ఇలా ఈ బాడీ లోషన్ స్కిన్ని ఈవెన్ అవుట్ చేసి బ్రైటన్ స్కిన్ ఇవ్వడంతో పాటు ఒక యూత్ఫుల్ గ్లోని మనకి తీసుకొస్తుంది. ఇంకా స్కిన్ని సప్పుల్ గాను రిఫ్రెష్డ్ గాను చేస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 59%, 4 star 20%, 2 star 3%, 1 star 9%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 94 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 15 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్ చాలా తక్కువగానే రిఫ్లెక్ట్ అయ్యి ఉన్నాయండి. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ 6 మంది రాసున్నారు. వర్స్ట్ ప్రోడక్ట్ అని నలుగురు, థిక్గా గ్రీజీగా అనిపించిందని, ఇచ్చింగ్గా అనిపించిందని, స్మెల్ బాగాలేదని ఒక్కొక్కరు రాశారు. పాజిటివ్ రివ్యూస్లో రొటీన్ రివ్యూస్ చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిందంటే సూపర్బ్ సాఫ్ట్ స్కిన్ వచ్చిందని, great product, effective product, blessing for winter season అని, బటర్ లైక్ స్మూత్ స్కిన్ వచ్చిందని రాశారు. ఆల్రెడీ చెప్పినట్టు ఫ్లిప్కార్ట్లోనే తక్కువగా ఉంది. 400 ml 209 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.